హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్రాంతం దశాబ్దాలకు ముందు ఎంగలాయపల్లె దొర పరిపాలించేవాడు. ఆయన పరిపాలనలో సుఖశాంతులతో పాడి పంటలతో బ్రతికే ఈ జనం ఎందుకు ఇప్పుడు ప్రపంచానికి దూరంగా ఎక్కడో అడవుల్లో మారుమూల ప్రాంతాల్లో బ్రతుకుతున్నారు? వాళ్ళ జీవన విధానం ఎలా ఉంది కనుక్కోవడమే ఈ నా ఈ ప్రయాణం. దయచేసి ఎక్కడా స్కిప్ చేయొద్దు, ప్లీజ్ సపోర్టింగ్ మీ. నెల రోజుల నుంచి ఆగకుండా పడుతున్న వర్షాల వల్ల రోడ్లు సరిగా లేవు. అయినా కూడా నిజాలను వెలుగులోకి తీసుకురావడమే మా ముఖ్య ఉద్దేశం కాబట్టి ఎంత కష్టమైనా మేము ముందుకు పోతాం. ఇక్కడ కొంతమంది ప్రజలు మేకలను మేపుకుంటూ బ్రతుకుతున్నారు. ఒకసారి అట్లా చూడండి, మీకే అర్థమవుతుంది వాళ్ళు బ్రతికే బ్రతుకు. దో అక్కడ పెద్ద ఆయన నుంచో ఉన్నాడు కదా, ఇక్కడ జీవాలను మేపుకుంటూ అవి అమ్ముకుంటూ వీళ్ళు జీవనాన్ని గడుపుతున్నారు. ఇంకా క్షుణ్ణంగా చెప్పాలంటే అవి లేకపోతే వీళ్ళు బ్రతకడం చాలా కష్టం. అంతేకాదు వీళ్ళకి తాగడానికి మంచినీరు కూడా లేవు. కానీ చుట్టూ వాతావరణం పచ్చగా చాలా ఆహ్లాదకరంగా ఉంది. ఆ ప్రాంతాన్ని చూస్తూ ఉంటే ఎక్కడైనా కూర్చుందాం అనిపిస్తుంది. కానీ భయం, ఎక్కడ పొద్దుగూకిపోతే మనం ఇంటికి పోయేదానికి కూడా ఛాన్స్ ఉండదురా అని చెప్పి అదొక భయంతో మేము వెహికల్ని ముందుకు నడపడం జరిగింది. ఇక కాస్త లోపలికి పోతానే ఆ ఆకాశాలను చూస్తూ ఉంటే, ఆ కొండలను చూస్తూ ఉంటే చాలా ఆనందం అనిపిస్తుంది. కానీ మన జగనన్న దయ వల్ల కనీసం రోడ్లు కూడా సరిగా లేవు. ఇది కూడా మన ఆంధ్రప్రదేశ్ కిందకే వస్తుంది కాబట్టే ఈ రోడ్లు ఇంత దారుణంగా ఉన్నాయి. ఇక అయినా కూడా మేము ఆలోచించకుండా ముందుకు వెళ్ళిపోతూ ఉన్నాము. ఈ కొండలను చూస్తూ, ఆ చెట్లను చూస్తూ ఎంత ఆనందం అనిపిస్తుందంటే అంత ఆనందం అనిపిస్తుంది. కానీ లోపల ప్రజల దగ్గరికి పోతే మమ్మల్ని ఇంతకీ లోపలికి రాణిస్తారా రానిరా వాళ్ళ ఇళ్ళలోకి అని చెప్పి అదొక తెలియని భయం. అయినా పర్లేదు, మేము ధైర్యం చేసుకొని లోపలికి వెళ్ళిపోతున్నాం. ఇక లోపలికి వెళ్ళిపోతే ఇదో అక్కడ చూస్తున్నారు కదా, అట్లా ఉన్న ఇల్లు స్టార్టింగు. ఇక లోపలికి పోతే ఇవి ఇల్లులు వాళ్ళు. చూడండి ఎంత దారుణంగా బ్రతుకుతున్నారో వీళ్ళు. బ్రతుకుతున్న బ్రతుకు అసలు మనుషులనే వాళ్ళు ఇలాంటి చోట బ్రతుకుతారా? ఇక్కడ మామూలుగా జంతువులను కట్టేస్తారు, అయినా కూడా వీళ్ళు ఇక్కడే బ్రతుకుతున్నారు. చూడండి, తాగడానికి నీళ్లు కూడా లేవు. వాళ్ళు వింతగా చూస్తున్నారు అక్కడున్న జనాభా. మనం ఇక్కడికి పోతే వాళ్ళు మనల్ని ఇంత వింతగా చూస్తున్నారంటే ఎవర్రా వీడు ఏలియన్ మన ఏరియాలోకి వచ్చినాడు అన్నంత వింతగా చూస్తున్నాడు. అయినా కూడా మేమేం పట్టించుకోలేదు. మా ఏమొచ్చి పేద ప్రజలను బయటికి వెలుగులోకి తీసుకురావడం, వాళ్ళు పడుతున్న బాధలను వెలుగులోకి తీసుకురావడమే మా ముఖ్య ఉద్దేశం. కాబట్టి మేము ఎక్కడ ఆలోచించకుండా నేరుగా వెళ్ళిపోయాం. నేరుగా వెళ్ళిపోతే అక్కడ గుడి ఉంది, గుడి దాటుకొని కూడా లోపలికి వెళ్ళిపోయాం. పోతే ఎటు చూసినా పచ్చగా ఉంది. కానీ వీళ్ళు పంటలు పండించుకోరంట, ఇక్కడ పంటలు పండనివ్వకూడదు అని అంటారు. చూడండి ఇల్లులు ఎట్లా శిథిలావస్థకు వెళ్ళిపోయాయో. ఈ ప్రాంతం చూస్తూ ఉంటే నాకు యుగానికి ఒక్కడు సినిమాలో పాడైపోయిన ఇల్లులు గుర్తుకొస్తూ ఉన్నాయి. అయినా కూడా ఏం చేద్దాం, చెప్పాను కదా, మన లక్ష్యం వాళ్ళు బ్రతుకుతున్న విధానాన్ని బయటకు తీసుకురావడమే, వాళ్ళ సమస్యలని మనము పరిష్కరించడం లేదా మన పై అధికారులకు తీసుకుపోవడమే నా ముఖ్య ఉద్దేశం. కాబట్టి నేను ఏమాత్రం ఆలస్యం చేయకుండా వాళ్ళు ఉంటున్న ఇళ్ళని, పాడుపడిపోయిన ఇళ్ళని, ఆ పాడుపడిపోయిన ఇళ్ళలోనే వీళ్ళు సంసారం చేస్తూ ఉంటే సంసారాన్ని ఇవన్నీ వీడియో తీయడం జరిగింది. దయచేసి నేను చేస్తున్న ఈ ప్రయత్నం మీకు మటుకు నచ్చితే ఖచ్చితంగా నా ఛానల్ని ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వీళ్ళ పరిస్థితి. చిన్నబాబు చూడండి, ఆ చుట్టుపక్కల ఏరియాలో మనిషి అనేవాడు కనపడుతున్నాడేమో, ధైర్యంగా నడుస్తూ ఉన్నాడు పిల్లోడు. ఇట్లా ఉంటుంది వీళ్ళ బ్రతుకు. చూస్తున్నారు కదా పిల్లోడు ఎటు చూస్తున్నాడు, ఏ బుడ్డోడా ఎటు రారా. ఇంక చూడండి, వీళ్ళ సమస్యలను వాళ్ళతోనే పరిష్కరిద్దాం, రాండి వచ్చేయండి.
Hi friends, welcome to our channel. నా పేరు రమేష్. ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. కడప జిల్లా మన రాజంపేట పార్లమెంట్కి సంబంధించిన మిథున్ రెడ్డి అలాగే మేడా మల్లికార్జున రెడ్డి గత పది సంవత్సరాల నుంచి ఎటువంటి అభివృద్ధి చేయలేదు. దానికి ముఖ్య నిదర్శనం చూడండి, ముండు గోడలు చూపిద్దాం. ఇట్లా ఇట్లా ముండు గోడలు చూస్తున్నారు కదా, ఇంకటి తిప్పుదాం. నందలూరు మండలానికి సంబంధించింది ఈ చుక్కాయిపల్లి అనే గ్రామంలో వీళ్ళు గత ఇరవై సంవత్సరాల నుంచి మొండు గోడల్లో బ్రతుకుతున్నారు. వీళ్ళకి సరైన వసతి లేదు, రోడ్లు లేవు, తాగడానికి నీళ్లు లేవు, పండించుకోవడానికి భూములు లేవు. ఇట్లు వీళ్ళు బ్రతుకుతున్న బ్రతుకు నిజం చెప్పాలంటే ఒక అమెజాన్ అడవుల్లో బ్రతికినట్టుగా వీళ్ళు బతుకుతా ఉన్నారు. వీళ్ళ సమస్యని వీళ్ళ ద్వారానే మనం తెలుసుకుందాం.
దున్నుకోవటానికి కూడా బండ్లు రాని పోయి
ముందుకు రా చిన్న. ఏమ్మా మీ సమస్య ఏందమ్మా?
ఎట్టున్నది దఫా దఫా ఓట్లు వేయమంటున్నారు, పూలదండలు లేపుకుంటారు, అమనా రోడ్డు అంట ఆకాపాటి అంట అందరూ వస్తాండ్రు పోతాండ్రు. మాకు రోడ్లు లేవు, ఏమి లేవు, ఇల్లు లేదు, వాకిలు లేదు, ఇది పిల్లలు చదువు కూడా లేదు, మేము ఇబ్బంది పడతాన్నాము, మాకు అన్ని చెయ్యాలా అని చెప్తాడా నేను.
పిల్లలు పిల్లలు చదువుకోవడానికి ఇప్పుడే మీకు పండించుకోవడానికి భూములు పండించుకోవడానికి భూములు
ఏ ఏడేళ్ళు అయింది ఇప్పుడు పైరు పెట్టి, భూములు
బండి బండ్లు
పైరు లేదు.
కూడా మునిగిపోయినాయి,
వస్తున్న బండ్లు కూడా రాని కూడా చేసింటే
ముందుకు రా తమ్ముడు. అమ్మా మీకు తమ్ముడు ముందుకు రా తమ్ముడు.
మునిగిపోతున్నాయి. పైర్లు పెట్టద్దు అన్నారు, పైర్లు కూడా పెట్టద్దు అంటున్నారు.
నెల నెల మీకు స్టోర్ బియ్యం వస్తున్నాయమ్మా?
చాలా
మూడు నెలలకు ఒకటోరు ఇచ్చినారు, ఒకటోరు
మూడు నెలలకు ఒకసారి. మీరు ఉండడానికి ఇల్లు లేవు, కనీసం
ఇల్లు లేవు.
ఏమి లేవు.
ఆరోగ్యం చూపించుకోవడానికి మీరు ఎట్లా చేస్తున్నారు?
ఏం చేస్తావా?
హాస్పిటల్కి
ఇంక బాగా ఎత్తుకొని
అదో
ఎక్కడికి పోతున్నారు హాస్పిటల్ చూపించుకోవడానికి?
కాక ఇన్నూరు కన్నా రాజంపేట కన్నా
ఇదే దేవుడు ఉన్నాడు, పోతానా సత్తా బతుకుతాడా దేవుడు.
మీకు ఎక్కడ
అట్ట బాబా
ఏ
చూపించుకోవడానికి హాస్పిటల్ లేదు.
ఏమి లేదు,
వసతి లేదు మాకు, ఏ వసతి లేదు,
పోనీ మీరు వచ్చిపోయేదానికి రోడ్లన్నా సక్రమంగా ఉన్నాయా?
లేవు.
రోడ్డు లేదు, ఏమి లేదు.
పెన్షన్లన్నా సరిగ్గా ఇస్తున్నారా?
పెన్షన్ ఇస్తున్నారు,
పెన్షన్లు మాత్రం టయానికి ఇస్తున్నారు.
టయానికి ఇస్తున్నారు.
అదొక్కటే దారి, ఇంకేం లేదు.
సరే, మీరు ఇప్పుడు బతకడానికి మీకు వసతి ఎట్లా చేస్తున్నారు?
మేము అట్టే ఉన్నాము మునుగోడలో. ఏ వసతి కోడూరు అక్కడికి పోయి పనులు చేసుకుంటున్నాం పోయి ఆటోలో.
సేద్యాలున్నా సేద్యాలు కూడా బండి వచ్చి దున్నుకునే దానికి లేదు.
ఏడు సంవత్సరాలు అయింది పైలు పెట్టి మునిగిపోతాయి.
వాళ్ళ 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 బంగ పడుకొని వాళ్ళ బతి ఆడితే పంపిస్తారు, లేకుంటే చేస్తారు వీళ్ళు.
పెట్టద్దు అంటున్నారు పైర్లు కాడ వచ్చి, పైర్లు కాడ పెట్టుకోవద్దని చెప్తా ఉన్నారు వచ్చి.
ఇంక మేము ఎట్ట బతకాలా? మేము ఎలాగన బతకాలి చెప్పు?
అది మా సమస్య.
కూలి లేకపోయా, నాలు లేకపోయా, ఏ రావణ బతకాలా?
ఏమ్మా ఇంకేమైనా సమస్యలు ఉంటే ముందుకు వచ్చి చెప్పండి.
ఇదో జగనన్న జగనన్న వచ్చాడు, ఈ సూర్య ఇల్లు వాకిళ్ళు అన్ని ఇస్తారని చెప్పినారు.
తమ్ముడు అట్ట చూపి.
ఆ జగనన్న ఇప్పుడు రాలా, ఇంకా ఇబ్బందులో ఉన్నాం మేము.
పాసం కూడా లేదు,
నీళ్ళకి ఆధారం కూడా లేదు మాకు. ఇది మా పరిస్థితి.
తాగే నీళ్ళు కూడా సరిగా లేవు.
నీళ్ళు రాలమ్మా,
లేవు.
నీళ్ళు లేవు.
తాగే నీళ్ళు కూడా రాలా మాకు.
తాగే నీళ్ళు రాలా.
ఇది మా వసతి.
పిల్లలు చదువుకోనాటికి పోవాలంటే ఎక్కడికి పోతున్నావు?
పోవాలంటే ఇల్లు పోవాలా, యాన్లో పెట్టుకోవాలా, వాళ్ళకి యానకు పదహైదు నూళ్ళు కట్టాలా నెలకు.
ఏది రైల్వే కోట నియోజకవర్గం కిందకు వచ్చి ఆడికి పోయి చదువుకోవాలి పిల్లలు.
ఆడికి పోయి చదువుకోవాలా, కూలి నాలు చేసుకొని వాళ్ళకి కట్టుకుంటున్నాం ఆ డబ్బు ఇబ్బంది పడి. మాకు ఇళ్ళ స్థలాలు ఇయ్యాలా, మాకు ఏడైనా దారి చూపియాలా.
వీళ్ళకి వాళ్ళు ఇక్కడ నుంచి బయటికి పోవాలంటే కనీసం వీళ్ళు బ్రతకడానికి వసతి ఉండాలా, బ్రతికేదానికి వీళ్ళకి కనీసం ఇంటి స్థలాలన్నా ఇవ్వాలా.
ఏ ఆధారం లేదు,
మన మేడా మల్లికార్జున రెడ్డి గారు పది సంవత్సరాల నుంచి పదవిలో ఉన్నా కూడా కనీసం వీళ్ళు ఉండేదానికి ఉండేదానికి కనీసం ఇంటి సౌకర్యం, ఇంటి స్థలం కూడా చూపించలేదు.
వాళ్ళు ఏమి చేయలే మాకు. స్థలం కూడా చూపిలే, దారి చూపిలే వాళ్ళు నమ్ముకుంటే మేము.
జగన్మోహన్ రెడ్డి గారు ఏమో ఇంటి స్థలాలు పంచినామని చెప్పి ఆయన చెప్తూ ఉంటే కనీసం వీళ్ళు ఉండడానికి ఇంటి స్థలాలు కూడా ఇవ్వలేదని వీళ్ళు చెప్తున్నారు. ఇక
ఇంటి స్థలాలు లేదు.
ఎవరు ఇలా అమర్నాథ్ రెడ్డి వస్తాడు ఓట్లప్పుడు మేము స్థలాలు ఇస్తాము, మీరు ఓటేయండి మాకు అనని పోతాండారు. అదే పని ఇరవై ఏళ్ళ నుంచి చేస్తాడు, ఇదే విధంగా చేసినాడు.
ప్రభుత్వం మారింది, ప్రభుత్వం మారింది అమ్మా, ప్రభుత్వం మారింది.
అదే
మీ సమస్యలు మేము ప్రజల ముందుకు తీసుకొని పోతున్నాము.
అది.
ఖచ్చితంగా ఈ సమస్యలని పరిష్కరిస్తారని మనస్ఫూర్తిగా నేను ఆశిస్తూ చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఇప్పుడు గెలిచిన ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారికి మళ్ళీ ఒక పేదవాడి తరపున మేము చెప్పేది ఏంటంటే, దయచేసి వీళ్ళ బాధని మీరు మీరు ఆలోచించి వీళ్ళకి వసతి కల్పించి అలాగే వీళ్ళు బ్రతకడానికి ఏదైనా దారి చూపిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ జై హింద్. కట్.